మీరు స్టార్ట్ అంటే స్టార్ట్. ఎన్నికలలోని మేమిచ్చిన హామీలు పూర్తి చేసుకొని వెళ్ళవలసిన అవసరం ఉన్నది. ఇంకా రెండు సంవత్సరాలే మాకు సమయం ఉన్నందువలన చంద్రబాబు నాయుడు గారిది సంబంధిత శాఖ మంత్రులు దృష్టిని ఆకర్షించడానికి ఈ పలాస నియోజకవర్గ అభివృద్ధి గురించి ఈ దీక్షను చేపట్టడం జరిగింది. ఈ మున్సిపాలిటీ చిరకాల కోరిక తాగునీరు సమస్య శాశ్వత పరిష్కారం. ఆ శాశ్వత పరిష్కారానికే మరి ఆఫ్షోర్ అన్నది రూపకల్పన చేయబడింది. పనిలో పనిగా ఈ అరవై వేల జనాభా ఉన్న ఈ పలాసకి మంచినీళ్ళతో పాటు మూడు మండలాలు అందులో పలాస, నందిగామ, మెలియాపుట్టి కలిపి ఇరవై నాలుగు వేల ఎకరాలకి సాగునీరు కూడా అందించే బృహత్తరమైన ప్రాజెక్టు. చాలా చాలా మంచి ప్రాజెక్ట్ అది. జలవనరుల శాఖ మాత్యులు గారు తను బాధ్యతలు స్వీకరించాక తోటపల్లి కూడా అదేవిధంగా పూర్తి చేసినప్పుడు, ఆ సందర్భంగా వచ్చినప్పుడు అనేక మార్లు అధికారులకి ఆఫ్షోర్ సంబంధించే ఆదేశాలు ఇవ్వడము జరుగుతున్నప్పటికీ కూడా అధికారుల యొక్క అలసత్వం వలన కార్యక్రమం ముందుకు సాగనందువలన ఈ నిర్ణయం నేను తీసుకోవాల్సి వచ్చింది. అయితే ఈ నిర్ణయం దీనికి ఒక్కదానికే పరిమితము కాకుండా ఇతరత్ర చిన్న చిన్న అవసరాలు ఉన్నాయి, అవి కూడా మేము జాబితా తయారు చేస్తున్నాం. ఈరోజు మీకు ఒక నోటు అందజేయబడుతుంది. ఆ నోట్లోని దపదపాలుగా ఈ రేగులపాడు ఆఫ్షోర్ విషయంలోని అది అంతు పొంతు లేకుండా అవకతవకలు, అంచనాల లోట్లు, కేటాయింపుల విషయంలోని మీ దృష్టికి తీసుకురాదలిచానండి. మా సోదరుడు అచ్చెన్నాయుడు కూడా మరలా శంకుస్థాపన చేయడం జరిగింది, పునర్శంకుస్థాపన. అయినా ఆయనకున్న పదవీ బాధ్యతల యొక్క ఒత్తిడనండి, దృష్టి అనండి, ఆయన కూడా దీని ముందుకి నడపలేకపోయారని చెప్తున్నందుకు నాకు బాధగానే ఉన్నది. అయినా వాస్తవాలు చెప్పక తప్పదు. ఆయన మటుకు ఆదేశాలు ఇచ్చి వెళ్తున్నారు. సమావేశంలోనే ఆయనకు తప్పుదారి పట్టిస్తున్నారు. దాని మీద కూడా ఆయన ఆదేశాలు ఇచ్చి వెళ్ళిపోతున్నారు. ఎక్కడ పనులు అక్కడ జరగటం లేదు. మినిట్స్ కాపీ అందులోని ఒక్కటి అమలు జరగటం లేదు ఈ రోజుకి. ఈ గారి దగ్గర, ఎస్సీ గారి దగ్గర అవన్నీ ప్రతిపాదన ఉన్నాయి. దాని మీద నేను మినిస్టర్ గారికి ఎస్ఎం ఎగ్జాంపుల్ చాలు. పదకొండో సంవత్సరంలోనే ఈ రోజుకి ఇసుక కేటాయించలేదు వాళ్ళు. అప్పటికి తెచ్చి చేస్తున్నారు వాళ్ళు. ఎక్కడో దగ్గర కేటాయించాల్సిన పరిస్థితి డిపార్ట్మెంట్కి ఉన్నది కదా.